సార్, ప్రస్తుతం ఈరోజు దీపావళి సార్. ప్రజెంట్ షాప్ పెట్టుకున్న ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మా దీపావళి పండుగ సందర్భంగా మేము టెంపరీ ఫైర్ క్రాకర్స్కి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కో షాప్కి షాప్కి మధ్యలో డిస్టెన్స్ 3 మీటర్స్ పెట్టుకోవాలి. ప్రతి ఒక్క షాప్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవాలి. 200 litres water drums compulsory పెట్టుకోవాలి. క్రాకర్స్ ఎట్టి పరిస్థితుల్లో 100 కేజెస్కి మించి పెట్టుకోవద్దు. ఇవి దీపావళి టెంపరీ క్రాకర్స్కి మేము ఇచ్చే పర్మిషన్కి అనుమతులు.
నెక్స్ట్ పిల్లలు ఇంట్లో కాల్చే అవకాశం ఉంటుంది సార్ టపాసులు కొనుక్కెళ్ళి, అట్లాంటి కాల్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇంట్లో ఇళ్లల్లో?
ముందుగా అగ్ని ప్రమాదానికి సంబంధించిన ఏదైనా పదార్థాలని పక్కన ఉంచుకోకుండా పెట్టుకోవాలి. లూజ్ వస్తువులు ధరించాలి. కాటన్ వస్తువులు అయితే ఇంకా సేఫ్. ఆరు బయట కాల్చడానికి ఎక్కువ ట్రై చేయండి. పూరిళ్ళలో మా గడ్డి గుడిసెలు లాంటివి ఉండకుండా చూసుకొని అందరూ సేఫ్గా దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాను.
గడ్డి గుడిసెలు ఉండొచ్చు. Thank you sir.